యేసయ్యా, నాకు దత్తుడమ్మా యేసయ్యా, వచ్చినాడులే యేసయ్యనే, మన పాపాలన్నీ పోతాయిలే. వచ్చినాడులే యేసయ్యనే, మన పాపాలన్నీ పోతాయిలే. ఆకాశములో చేసిన తండ్రి, సూర్యచంద్రులను ఇచ్చిన తండ్రి, భూమిని మనకు ఇచ్చిన తండ్రి, అతని సర్వమును చేసిన తండ్రి, ఆకాశములో చేసిన తండ్రి, సూర్యచంద్రులను ఇచ్చిన తండ్రి, భూమిని మనకు ఇచ్చిన తండ్రి, అతని సర్వమును చేసిన తండ్రి, యేసయ్యనే, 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 యేసయ్యనే. అరే వచ్చినాడులే యేసయ్యనే, మన పాపాలన్నీ పోతాయిలే. వచ్చినాడులే. మట్టితో మనిషిని చేసిన తండ్రి, మన జీవము ఆత్మను ఇచ్చిన తండ్రి, చేయి పట్టి నడిపిన తండ్రి, మనలను మరచి పోని తండ్రి, మట్టితో మనిషిని చేసిన తండ్రి.
దేవుని దృష్టిలో కులము లేదు, రంగు లేదు, భేదము లేదు. మనుషులందరూ దేవుని దృష్టికి ఒక్కరే. ఆడ మొగ ఈ ఇద్దరు రూపాలు కూడా దేవుని నుండే బయటకు వచ్చినవని ఈ సృష్టిని చేసిన దేవుడు బైబిల్లో రాయించాడు. మనుషులు దేవుళ్ళరా మొట్టమొదట ఒక 5 కులాలు 5 మతాలు దేవుడు సృజించలేదు. ఒకే ఒక్క దేవుడు ఈ భూమిని చేసి భూమి మీద ఒక ఆడ మొగను చేశాడు. ఆ సృష్టి చేసినప్పుడు మనల్ని మట్టితో పిసికాడట ఒక బొమ్మని, పురుషుని బొమ్మని పిసికి ఆ బొమ్మ మట్టి బొమ్మలో దేవుడు తన లోపల జీవవాయువు ఊదగా దేవుని లోపల జీవము మట్టి లోపలికి వచ్చి ఆ మట్టి మాంసమైపోయిందట. మాంసమైపోయి నిలబడ్డాడట ఒక వ్యక్తి, ఆయన పేరు ఆదాము, మొట్టమొదటి పురుషుడు. తన రూపంలో ఉన్న మానవుణ్ణి బొమ్మని మనిషిగా చేసిన దేవుడు తన రూపంలోని మానవుని చూసి ఎంతో సంతోషపడి ఆనందించాడట. నాలాంటి ఒక స్వరూపము కలిగిన మానవుణ్ణి నేను చేశాను అని.
చేసి అప్పుడు అతనికి ఒక తోడు చేయాలని తన లోపలి భాగమైనటువంటి ఆ నరుని లోపల నుంచి ఒక స్త్రీని తీసిండట. ఆడవాళ్ళు ఎక్కడి నుండో రాలేదు, పురుషుని లోపల నుంచి దేవుడు తన తోడు కోసం చేశాడట. సకల జీవరాశులకు పక్షులకు ఆడమొగ ఉంది, జతలు జతలు ఉన్నాయి. కానీ మానవులకు కూడా నేను భూమి మీద మనుషులని మరి సంతానాన్ని పెంచుటకు వారికి నేను ఒక స్త్రీని ఆ మగవానికి తోడు చేద్దామని స్త్రీని చేసి ఇచ్చాడు. ఆమె పేరు అవ్వ. ఈ ఆదాము అవ్వకే ఈ రోజు భూమి మీద ఉన్న ప్రతి మనిషి పుట్టి, ఇక ఏ కులము లేదు. జీవము గల దేవుని లోపల నుంచి మనుషులు, జీవము కలిగిన మనుషులు వచ్చారు. కానీ జీవము లేని మట్టి నుంచి మనిషి రాలే. జీవము లేని వాటిని దేవుడిగా ఎప్పుడైతే మనం మొక్కినామో దేవునికి దూరం అయిపోయాం. స్నేహితులారా, దేవుడు ప్రాణము లేని వాడు కాదు, ఆత్మ లేని వాడు కాదు. చాలా మంది దేవునికి ప్రాణం లేదు, ఆత్మ లేదు అంటున్నారు. నిర్గుణం నిరాకారం నిరామయం దేవం అని అంటున్నారు. దేవునికి గుణము లేదట, ఆకారము లేదట, శూన్యుడట. గుణము లేని ప్రాణము లేని మనం మొక్కుతున్న దేవుని లోపల నుంచి గుణము ప్రాణము కలిగిన మనుషులు వస్తారా? రారట్లా. దేవుడు ఎలా ఉన్నాడంటే మనలాగే దుఃఖము, ప్రేమ, దయ, కరుణ, కోపము అన్నీ ఉన్నాయి దేవునికి. ఆదాము అవ్వ ఏ పాపము లేదు. అయితే మాయా అనే ఒక సైతాన్ మనుషుల మనోనేత్రములు మూసేసి ఈ మనుషులు ఎప్పుడైతే తనను సృజించిన సృష్టికర్తను గుర్తుపట్టలేకపోయారో అప్పుడు అది పాపముగా మారిపోయింది. ఈ మాయా అనే సాతాను వారిని ఈ సృష్టినే దేవుడని మొక్కించాడు. ఇది నిజం, సత్యం. నేను అయ్యప్ప మాలలేసి శబరిమల వేణుని 30 ఏళ్ల కింద 45 రోజులు చలిలో దీక్ష చేసి ఇరుముళ్ళెత్తుకొని శబరిమల గుట్టలు ఎక్కిన వాడని భక్తుని నేను. సర్వ కష్టాలు పడ్డా. ఇక మరణస్థితిలో నీ మంచం మీద ఉన్నప్పుడు నన్ను చూసి ఆ దేవుడు, ఆ సృష్టికర్త, భూమి ఆకాశం వేసిన దేవుడు వచ్చి నన్ను మందలించాడు. నేను బ్రతికిస్తాను, నన్ను వెంబడిస్తావా, నా పేరు చెప్పుతావా అందరికంటే, అయ్యా చెప్పుతా బాంచనన్నా, దండం పెట్టిన బతికించిండు. నా భార్య పిల్లలు మేము తెల్లారితే విషం దాగి చచ్చిపోయేటోళ్ళు, విషం తెచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నా, నేను బతికినా. ఈ రోజు అలాంటి చచ్చిపోయే వాళ్ళని ఎంతో మందికి ధైర్యం పోసి ప్రార్థించి అనేకులని క్రీస్తులోకి తీసుకొచ్చా. మీకు కూడా అదే వార్త చెప్తున్నా. ఏ తండ్రి ఆకాశం భూమి, ఆకాశమందు సూర్య చంద్ర నక్షత్రాలు, ఈ భూమి మీద సకల ప్రాణులను, సకల జీవులను, సకలమును సృజించి మానవుని సృజించాడో ఆ చేతులే, ఆ దేవుడే మళ్ళీ మనల్ని పాపం నుంచి రక్షించడానికి ఆ ఆకాశము నుండి ఆకాశ గగనాలను చింపుకొని ఈ భూలోకమునకు వచ్చాడు. ఆయన పేరే యేసుక్రీస్తు. 2000 సంవత్సరాల క్రితము ఆ పురుషుని ఎరగని స్త్రీ పిల్లల్ని కనది.
ఏ తల్లి పిల్లల్ని కన్నా పురుషుడు సహాయం కావాలి. అలా ఏ సహాయం లేకుండా పుట్టి వారు పరమాత్ముడు కన్య గర్భముందు మానవ దేహముతో పుట్టి మనందరి పాపాల కొరకు శిలువ మీద రక్తము కార్చి మరణించడం తీసుకెళ్లి సమాధిలో పెడితే 3 రోజులకు తిరిగి లేచాడు. ఇంతవరకు ఈ భూమి మీద పుట్టిన ఏ నరుడు కూడా చచ్చి లేవలేదు, లేచి బతకలేదు. అబద్ధం. ఆయనే జీవము గల దేవుడు. లేచి అంటున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును అంటున్నాడు. అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోమ అమృతాంగమయ ఓం శాంతి శాంతి. చూశారా, నేను చీకటిలో ఉన్నాను, నన్ను వెలుగులోకి తీసుకెళ్ళు. నేను మరణములో ఉన్నాను, నన్ను నిత్యజీవంలో తీసుకెళ్ళు. ఓ దేవా, ఓ వాక్యమైన వాడా, ఓం శబ్ద బ్రహ్మమా నాద బ్రహ్మమా అని పిలుస్తుంది. దానికి సమాధానం ఈ భూప్రపంచంలో ఏ ఒక్కడు చెప్పలేదు. పుట్టినవాడు తల్లి గర్భం నుంచి ఒక్కడే ఒక్కడు చెప్పాడు యేసు, నేనే ఆ మార్గమును, నేనే ఆ జ్యోతిని, నేనే ఆ వెలుగును, నేనే జీవమును, మీకు ప్రాణం పోసింది నేనే. నా ద్వారానే ఎవడైనా పరలోకముకు వస్తాడు. నన్ను నమ్మని వారందరినీ నరకములేస్తాను. ఒకరోజు రాబోతున్నాను, నన్ను నమ్మండి. ఈ నమ్ముమని చెప్పమని, అందరికీ చెప్పమని మాకు బాధ్యత అప్పచెప్పాడు. ఆ యేసు ఎవరో కాదు, నిన్ను నన్ను సృజించిన కన్న తండ్రి. తల్లి గర్భములో రూపించి ఈ రోజు నిన్ను భూమి మీద తీసుకొచ్చి ఈ సత్యము నా పిల్లలు వినాలని ఆయన మనందరికీ ఇది అనుగ్రహిస్తున్నాడు suvartha. ఆయన రక్తము చేత మన పాపాలు తొలగిపోతాయి, మన దోషాలు తొలగిపోతాయి. యేసు నామము చెప్తే దయ్యాలు, మాంత్రిక శక్తులు గడగడ గడ వణుకుతాయి. స్నేహితులారా, మన పాపముల కొరకు పుట్టాడు. పాపము పోని వాడెవడు దేవుని దగ్గరికి వెళ్ళాడు. పాపము ఏంటిదయ్యా అంటే దైవమును సృష్టికర్తను వదిలిపెట్టి సృష్టిని దేవుడని మొక్కినప్పుడే పాపం అయింది. అది పెద్ద పాపం, మొదటి పాపం. ఆ తర్వాత నరుడు సర్వ పాపాలు, అబద్ధం, మోసం, అన్ని అబద్ధాలే. సాతాను చేసిన ఈ మోసమును మీరు బయటికి రావాలంటే యేసుని నమ్మండి, యేసుని నమ్మండి. పాపములున్న మనుషులను కాపాడుటకే వచ్చాడన్న, కలువరి సిలువలో ప్రాణం పెట్టి మూడే దినముల లేచాడన్న. పాపములున్న మనుషులను కాపాడుటకే వచ్చాడన్న, మూడే కలువరి సిలువలో ప్రాణం పెట్టి మూడే దినముల లేచాడన్న. వెనకకు తిరగకు ఓ చెల్లె, యేసుని నమ్మి బ్రతకమ్మా. వచ్చాడమ్మా, వచ్చాడమ్మా, వచ్చాడు దేవుడు, యేసయ్యా దేవుడు, నిన్ను మరువలేదమ్మా దేవుడు, యేసయ్యా.
మనల్ని మర్చిపోలే మన తండ్రి మళ్ళీ మనిషి రూపంలో లోకంలోకి వచ్చి మనందరి పాపాల కొరకు ప్రాణత్యాగం చేసి లేచి, కుమారు బిడ్డలారా నా దగ్గరికి రండి, ఇక మీకు శాంతి దొరుకుతుంది, నెమ్మది దొరుకుతుంది. విన్నారా? ఈ సైతాన్ గాడు కుటుంబంలో శాంతి నెమ్మది ఉంచడు, మనుషులను నాశనం చేసి చంపివేసి నరకం తీసుకెళ్ళని చూస్తున్నాడు. కనుక యేసయ్యను నమ్మండి, మీ కుటుంబానికి వెలుగు వస్తుంది, మీ ఇంట్లోకి దేవుడు వస్తాడు, వెలుగు వస్తుంది. ఒక దేవుడు, ఒక పూజ, ఒకే నరుడికి దేవుడు ఒకే దేవుడు ఉంటాడు. సృష్టి అంతటిని చేసిన వాడు ఒక్కడే గాని ఆయనని ఎవరు చేయలే, ఆయన ఎప్పటికీ ఉంటాడు. మనము తయారు చేసింది దేవుడు కాదు, మనల్ని చేసిన వాడు దేవుడు. ఇది గుర్తుపెట్టుకోండి. మనం చనిపోతే ఎక్కడికి పోతామో తెలీదు. తల్లి గర్భం రాకముందు అంతకుముందు ఎక్కడున్నావో నీకు తెలీదు. నువ్వు దేవుని చేయగలవా? ఇంపాసిబుల్, ఇంపాసిబుల్. నీకు తెలీదు. నాకు తెలియని నీకు చెప్తున్నాడు. తల్లి గర్భంలో రూపించింది నిన్నే, భూమి మీదకి తెచ్చింది నేనే, రేపు చనిపోతే సంకనెత్తుకున్నాడు నేనే. కనుక నరకము తప్పించుకున్న దేవుని కౌగిట్లో శాంతిగా బతకాలంటే యేసుని నమ్మండి. రండి నా దగ్గరికి, మీకు శాంతిని ఇస్తానని యేసయ్య పిలుస్తున్నాడు.